Welcome to Suryakiran Real Estate. ఈ రోజు మీకోసం మంచి ప్రాపర్టీతో మీ ముందుకు రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మెయిన్ రోడ్కి చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. మెట్రో స్టేషన్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో మీకు ఓపెన్ ల్యాండ్లోనే ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఏంటి అనేది మీకు పూర్తి వివరాలు చెప్తాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవారు please like, share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరైతే ప్రాపర్టీస్ కోసం వెతుకుతున్నారో రోజుకు మనకి 2 వీడియోలు అయితే మనం అప్లోడ్ చేస్తాం ఫ్రెండ్స్. ఇది మంచి లొకేషన్లో మీకు independent houses, open plots, villas ఏదైనా మీరు ప్రాపర్టీస్ ఎలాంటి ప్రాపర్టీ అయినా వెతుకుతున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు the best property వెతికి పెట్టే బాధ్యత మాది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడైతే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి నాగోల్లో ఉంది. నాగోల్ మెయిన్ రోడ్కి ఎగ్జాక్ట్గా మనకి 300 మీటర్ డిస్టెన్స్లోనే west face independent house friends. ఇది ల్యాండ్ ప్రైస్లోనే తీసుకురావడం జరిగింది. ఇదే హౌస్ చూడండి, 150 స్క్వేర్ యార్డ్స్ గల 30 into 45 size గల వెస్ట్ ఫేస్ ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకురావడం జరిగింది. ఇంటి ముందు మనకి వచ్చేసి 25 ఫీట్ల రోడ్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఓల్డ్ బిల్డింగ్ ఫ్రెండ్స్. ఇది 20 ఇయర్స్ ప్లస్ ఉంటుంది. మీకు ల్యాండ్ కాస్ట్లోనే హౌస్ అయితే సేల్ చేస్తున్నారు. మనకి బ్యాంక్ లోన్ గిట్లా అన్నీ వస్తుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, సెట్ బ్యాక్స్ గిట్లా ఆ కాలంలోనే ఇవ్వడం జరిగింది. 20 ఇయర్స్ బ్యాక్ మనకి పర్ఫెక్ట్ సెట్ బ్యాక్, బోరు, సంపు అన్నీ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది లాస్ట్ 3 మంత్స్ వరకు ఇది రెంట్కి ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది 15,000 రెంట్ వస్తుండే. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఖాళీ చేయించారు, ఓన్లీ సేల్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది చూడండి, 2 BHK independent house. ఇది 150 స్క్వేర్ యార్డ్స్ గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది ప్రైస్ వచ్చి దీని సైజ్ వచ్చేసి మనకి 30 into 45 size గల 2 BHK old house independent house అయితే సేల్ చేస్తున్నారు. ల్యాండ్ కాస్ట్లోనే సేల్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఒకవేళ ఇది కొద్దిగా అంటే చిన్న చిన్న వర్క్స్ చేయించుకొని మనం రెనోవేషన్ చేయించుకొని ఈజీగా ఇంకా 10 to 15 years అయితే లీడ్ చేయడానికి అవకాశం ఉంది. ఇక్కడ వాష్ ఏరియా ఉంది చూడండి, వాష్ ఏరియా, సెట్ బ్యాక్స్ ఇట్లా మొత్తం అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది సెట్ బ్యాక్స్ ఇట్లా పర్ఫెక్ట్ ఉంది. 30 into 45 size గల ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది ల్యాండ్ కాస్ట్లోనే పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి మనకి 85,000 పర్ స్క్వేర్ యార్డ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది బోర్ గిట్ల ఉంది చూడండి, బోరు, సంపు ఇవన్నీ కూడా ఉన్నాయి. సెట్ బ్యాక్, బ్యాక్ సైడ్ నుంచి ఇంట్లోకి రావచ్చు. ఇది ఒక బెడ్రూమ్ అనమాట. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్. ఇది ఒక బెడ్రూమ్ ఇవ్వడం జరిగింది. కిచెన్ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇంటి ముందు మనకి 25 ఫీట్ రోడ్ ఉంటుంది. మంచి కాలనీలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఎల్బీ నగర్ నుంచి అంటే మనం ఉప్పల్ నుంచి ఎల్బీ నగర్ వెళ్ళే రోడ్డుకి ఎగ్జాక్ట్గా మనకి 300 మీటర్ డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయింది. దీని ప్రైస్ వచ్చి 85,000, 85,000 పర్ స్క్వేర్ యార్డ్ చెప్తున్నారు. Slightly negotiable. Interest ఉన్నవారు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి. చూడండి, చుట్టుపక్కల కాలనీ వెల్ డెవలప్ గల కాలనీలో ఉంది, ప్రశాంతమైన వాతావరణంలో ఉంది. జస్ట్ లైక్ ఇది సెమీ కమర్షియల్ కూడా యూజ్ చేసుకోవడానికి అవకాశం ఉంది ఫ్రెండ్స్ ఇప్పుడున్న టైంలో. దీనికి దగ్గరలోనే అన్ని మనకి షాప్స్ ఇట్లా అన్నీ ఉన్నాయి చూడండి. Shops, police station, Nagole police station అన్నీ కూడా చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది నాగోల్ మెయిన్ రోడ్ ఫ్రెండ్స్. ఇది మెట్రో స్టేషన్ ఎగ్జాక్ట్గా 1 కిలోమీటర్ లోపు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది నాగోల్ మెయిన్ రోడ్. ఈ మెయిన్ రోడ్కి ఎగ్జాక్ట్గా 300 మీటర్ డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయింది. ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి. వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you friends.